Please vote for Nabeel.
Nabeel.
Please vote for Nabeel. Nabeel భాయ్ కే
Bigg Boss season 8 లో nabeel afridhi Warangal కా షేరా అంటూ వరంగల్ కా షేర్ బిగ్ బాస్ సీజన్ 8 లో ఎంట్రీ ఇచ్చి ఈ రోజు వరకు నెంబర్ 1 గా గేమ్స్ ఆడుతూ తన ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. అతను టాప్ 5 కంటెస్టెంట్ లో కూడా దూసుకొని వెళ్తున్నాడు. అతన్ని మనందరం గెలిపించుకోవాలని నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుచున్నాను. nabeel అఫ్రిదికి ఓటేయండి. మన వరంగల్ ముద్దు బిడ్డ nabeel అఫ్రిది వరంగల్ का शेर कप लेके ही वरंगल आएगा। आप सब nabeel को वोट डालो, उसको जीतने कुर्बाने का पूरा मैं आपको बोल रहा हूं। ఇది అదే విధంగా ఈ రోజు మనం వీళ్ళందరూ మన nabeel అఫ్రిదికి ఓటేయాలని తమ పనులను మానుకొని ఇక్కడికి వచ్చినందుకు వీళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే విధంగా ఒక 3 రోజుల నుంచి నా ఫ్రెండ్ సీనియర్ నటుడు దర్శకుడు 3 రోజుల నుంచి nabeel అఫ్రిది గెలుపొందాలని చాలా ప్రయత్నిస్తున్నాడు. అదే విధంగా ఈ స్టాంప్ ఇవన్నీ తయారు చేయటం కానివ్వండి, బ్యానర్స్ వేపించటం, ఇవన్నీ చాలా కష్టపడ్డాడు. అదే విధంగా my friend nabeel Afridi గురించి 3 రోజుల నుంచి సమీర్, ఇక మన పక్కనే ఉన్నాడు సమీర్, సమీర్ కూడా చాలా కృషి చేస్తున్నాడు. 3 రోజుల నుంచి పాంప్లెట్లు అంటియటం, బ్యానర్లు వేపించటం, మొత్తం ఖమ్మం మొత్తం కవర్ చేశాడు. మేమందరం nabeel అఫ్రిది గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వరంగల్ కా షేర్ nabeel, vote for Nabeel.
Vote for Nabeel, vote for Nabeel. ఈ బిగ్ బాస్ సీజన్ 8 నందు మనకి తెలంగాణ ముద్దు బిడ్డ, అదే విధంగా మన వరంగల్ మైనార్టీ బిడ్డ, ముస్లిం బిడ్డ అయినటువంటి nabeel afridhi గెలుపొందాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాం. ఈ Kick Tv తరఫున కూడా అందరూ కూడా ఆశీర్వాదాలు పంపిస్తున్నారు. ఎందుకంటే nabeel afridhi చాలా చాలా పకడ్బందీగా, వ్యూహాత్మకంగా, ఆనందంగా, ప్లస్ ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గెలవాలి, కప్పు కొట్టాలి అన్న ఉద్దేశంతో nabeel afridhi బాగా ఆడుతున్నాడు. ఇంతకు ముందు కూడా మేమందరం కూడా వరంగల్ డైరీస్ ద్వారా దాంట్లో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా దాంట్లో యాక్ట్ చేయడం జరిగింది. జానీ గారు గాని, సమీర్ గాని, నేను గాని, మేమందరం కూడా nabeel afridh మా అందరం కూడా మంచి ప్రోత్సాహం ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాడు. ఇప్పటి వరకు ఎన్నిట్లో కూడా ఎన్ని చేస్తే అన్నిట్లో కూడా మా అందరికి అవకాశాలు కల్పించాడు. ఇలాంటి nabeel afridh ఫ్యూచర్ లో మంచి స్థానంలో ఉండాలంటే ముందు మనందరం కూడా nabeel afridhకి ఓటు వేయాలి. మన మిశ్రగాలు ఇచ్చినట్టయితే bigg boss show ద్వారా మనందరం కూడా nabeel afridh మనకి గెలుసు కప్పు కొట్టుకొని గెలుచుకొని వస్తాడు. కంపల్సరిగా ఖమ్మం వాళ్ళందరూ కూడా, ఖమ్మం వాసులందరూ కూడా మనసు పెట్టి మీ యొక్క ఓటుని nabeel afridhకి మిస్డ్ కాల్ ఇవ్వాలి. అందరి ద్వారా nabeel afridh కప్పు కొట్టి ఖమ్మం రావాలని మన తెలంగాణ బిడ్డ, అదే ఉన్నటువంటి వరంగల్ వాసి అయినటువంటి nabeel afridh మా సొంత ఫ్యామిలీ మెంబర్ గా మేమందరం ఫీల్ అవుతున్నాం, మేమందరం ఓటేస్తున్నాం. మరి మీరు కూడా nabeel afridhకి ఓటు వేయాలని, కప్పు గెలుచుకొని రావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. All the best.
మన తెలంగాణ వరంగల్ ముద్దు బిడ్డ nabeel తమ్ముడు winner, winner అయి రావాలి మా తమ్ముడు. మా తమ్ముడికి ఓటేయండి, గెలిపించండి, సక్సెస్ కావాలి. Vote for Nabeel, vote for Nabeel.
Warangal ముద్దుబిడ్డ nabeel ఒక ఓటు వేసి గెలిపించండి. బిగ్ బాస్ లో మంచి పేరు పొందుతున్నాడు. మంచి సక్సెస్ తోని గెలుపుతోని రావాలని ఖమ్మం తరపున మేము కోరుకుంటున్నాము.
Vote for Nabeel.
మన వరంగల్ వాస్తవులైన nabeel గారు ఎంతో జెన్యున్ గా బిగ్ బాస్ లో చాలా కష్టపడి గేమ్ ఆడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కింద ఉన్న నెంబర్ కి ఓటేసి ఒక మిస్డ్ కాల్ ఇచ్చి ఆయన్ని మనం మన వరంగల్ తరపున ఆయన్ని మనం గెలిపిద్దాం. తప్పకుండా ప్రతి ఒక్కరు ఆయనకు ఓటు వేసి గెలిపించండి. Vote for Nabeel.
Vote for Nabeel. Please vote for Nabeel. Vote Nabeel. Nabeel afridhi.
Please vote for Nabeel. మన తెలంగాణ వాసి, మన వరంగల్ బిడ్డ, మన nabeel గారికి మనం ఎట్లయితే మనం ఇది గేమ్ ఉందో దీంట్లో మనకి ఓటేసి గెలిపిద్దాం. దీని మీద మొబైల్ నెంబర్ ఉంది. nabeel గారికి ఓటేసి మనం అత్యధికంగా మెజార్టీతో ఖమ్మంకి మనం nabeel గారికి కూడా మనం అత్యధికంగా ఓట్లేసి గెలిపిద్దాం. Vote for Nabeel, vote for Nabeel.
Nabeel ఆఫ్రిదికి vote डालो और वरंगल वाले को जिता दो. बिग बॉस में सीजन 8 जिता देना. हो गया तू।
भाई nabeel afridhi को वोट डालो भाई सब।
हाँ, ఆగమ్మా, ఆగు, ఆగు.
वरंगल का शेर है nabeel afridhi. Nabeel afridhi जिताना चाहिए भाई। Vote for Nabeel Afridi. Sharjeel भाई, मैं देख रहा अरशद, nabeel afridhi जीत जाएगा, टेंशन बात नहीं है।
भाई आपको सब सपोर्ट है भाई, मुसलमान सब सपोर्ट है आपको, बहुत टेंशन लेने का नहीं भाई।